వస్తావయ్యా నువ్వు మళ్ళీ? ఎన్నేళ్ళకు వస్తావు? వీడిని ఎలా పోషించాలి నేను? అంటే నేను ఎన్నేళ్లకు వచ్చినా, ఎన్ని సంవత్సరాలకు వచ్చినా వీడిని పోషించడానికి రెండు సరిపోతే నీకని రెండు దేనారాలు ఇచ్చాడు. పాత నిబంధన, కొత్త నిబంధన గ్రంథాలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రెండు చాలు నీకు. నేను వందేళ్లకు వచ్చినా, వెయ్యేళ్లకు వచ్చినా, రెండు వేల ఏళ్ళకు వచ్చినా, మూడు వేల ఏళ్ళకు వచ్చినా స్థానిక సంఘ కాపరి నీకు అప్పగించబడిన ఆత్మలను కాయటానికి, పరామర్శించడానికి, సిద్ధపరచడానికి ఈ రెండు దేనారములు కలిగిన అరవై ఆరు గ్రంథాల బైబిల్ సరిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇచ్చాడు రెండు దినాలు. ఆయన కూడా ఒప్పుకున్నాడు, సరే. ఈ ఉదంతం అంతటిలో దొంగలు ఈ సమరయునికి దొరికారా? నేను అడుగుతున్న ప్రశ్న సమాధానం చెప్పండి. దొరికారా? ఆ దొంగలు సమరయుడు ఫేస్ టు ఫేస్ ఎదురు పడ్డారా? చెప్పండి, ఎదురుపడ్డా. ఇంకో విచిత్రం చెప్తా. ఆ దొంగలు ఈ యాత్రికుణ్ణి కాళ్ళు చేతులు కట్టేశారు అని ఉందా? ఉందా? కొట్టారు, అవునా? కొట్టి గాయపరిచి బట్టలు దోచుకొని, that's all. ఒకవేళ వీడిని చెట్టుకు కట్టేసి ఉంటే అప్పుడు సమరయుడు వచ్చి బంధకములు విప్పి అని ఉండాలి కదా. అప్పుడు నేను పాట ఏం రాస్తాను? చోరులు బంధించిన నన్ను విడిపించితివి దీనావని అని రాస్తున్నాను. కానీ అసలు బంధించలేదు, విప్పలేదు. వాడిని ఏం బంధించలే, ఊరిక కొట్టారు, బట్టలు దోచుకున్నారు. ఆ దొంగలు సమరయునికి ఎదురు రానే లేదు. ఇక్కడ సమరయుడు ఉన్నాడు, గాయపడ్డ యాత్రికుడు ఉన్నాడు, పూటకూళ్ళవాడు ఉన్నాడు, రెండు దేనారాలు ఉన్నాయి. That's all. అదే సంఘయుగం అంతా.